Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం indianhistoryలో భాగంగా మతోద్యమాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, భారతదేశంలో నూతన మతోద్యమాల కాలం ఏది? చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో భారతదేశంలో నూతన మతోద్యమాల కాలం ఏది అని అడిగాడు. ఆన్సర్ క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం. నెక్స్ట్, అజీవక మత స్థాపకుడు ఎవరు? చూడండి, అజీవక మత స్థాపకుడు ఎవరు? ఆన్సర్ గోసాలపుత్త. నెక్స్ట్, కింది వాటిలో సరైంది ఏది? చూడండి, ఇక్కడ సరైంది ఇవ్వమని అడిగాడు. ఏబిసిడి స్టేట్మెంట్లు ఇచ్చాడు. ఏవి సరైనవి? జైన మతంలో మొత్తం తీర్థంకరుల సంఖ్య ఇరవై నాలుగు. మొదటి తీర్థంకరుడు వృషభనాథుడు, చివరి తీర్థంకరుడు వర్ధమాన మహావీరుడు. వీటిలో ఏది సరైంది అని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, చార్వాక మత స్థాపకుడు ఎవరు? చూడండి, చార్వాక మత స్థాపకుడు ఎవరు అని అడిగాడు ఇక్కడ చూడండి. ఆన్సర్ అజిత కేశ కంబలిన్. నెక్స్ట్, ఇక్కడ జతపరచండి అని అన్నాడు. చూడండి, group A, group E. Group ఏలో సల్లేఖన, సద్వాదం, విద్యాదేవి, అంగాలు, దిగంబర, శ్వేతాంబర. చూడండి, జైన మతంకు సంబంధించిన ప్రశ్న ఇది. ఇక్కడ చూడండి, జైనులు ఆచరించే వ్రతం, జైన తత్వం, జైనులు ఆరాధించే స్త్రీదేవత, జైనుల పవిత్ర గ్రంథాలు, జైన మత శాఖలు. చూడండి, ఇక్కడ జైన మతానికి సంబంధించిన ప్రశ్న ఇది. జైనులు ఆచరించే వ్రతాన్ని ఏమంటారు? జైనులు ఆరాధించే స్త్రీదేవత ఎవరు? జైనుల పవిత్ర గ్రంథాలు, జైన మత శాఖలు. వీటిని జతపరచమన్నాడు. చూడండి, జతపరచమన్నాడు. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, బౌద్ధ మతములో తాంత్రిక శాఖ ఏది? చూడండి, బౌద్ధ మతంలో తాంత్రిక శాఖ ఏది? ఆన్సర్ వజ్రయానం. నెక్స్ట్, బుద్ధుడి తొలి గురువు ఎవరు? చూడండి, బుద్ధుడి తొలి గురువు ఎవరు? తొలి గురువు ఎవరు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ అలర కలామ ఉద్దక రామపుత్త. నెక్స్ట్, కింది వాటిలో సరైన వాక్యం ఏది? చూడండి, ఇక్కడ ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరైన వాక్యం, బుద్ధుడు ప్రతిపాదించిన సిద్ధాంతం ప్రతీత్య సముత్పాద. బౌద్ధ మతం ఆచరించేవారు ఉపాసికులు, భిక్షువులు. బౌద్ధ మత ముఖ్య శాఖలు హీనయానం, మహాయానం. వీటిలో ఏవి సరైనవి? లేకుంటే ఇక్కడ ఇవ్వబడినవన్నీ సరైనవా? ఏవి అని అడిగాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, చారిత్రకంగా జైన మతాన్ని స్థాపించిన వారు ఎవరు? చూడండి, చారిత్రకంగా జైన మతాన్ని ఎవరు స్థాపించారు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ పార్శ్వనాథ.
నెక్స్ట్, తీర్థంకరుడు అంటే అర్థం ఏమిటి? చూడండి, తీర్థంకరుడు అంటే అర్థం తెలపమని అడిగాడు. ఆన్సర్ సంసార నావ దాటించేవాడు, మార్గం చూపేవాడు. నెక్స్ట్, క్రీస్తు పూర్వం చూడండి, క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం ఆరవ శతాబ్దంలో నూతన మతాలు ఏర్పడటానికి కారణం తెలపండి. ఆన్సర్ హిందూ మతం పవిత్రత కోల్పోవడం, బ్రాహ్మణుల ఆధిపత్య ధోరణి, కర్మకాండలకు ప్రాముఖ్యం ఇవ్వడం. నెక్స్ట్, మొదటి తీర్థంకరుడైన చూడండి మొదటి తీర్థంకరుడైన వృషభనాథుడిని నారాయణుడి అవతారంగా పేర్కొన్న పురాణం ఏది? వీటిలో వృషభనాథుణ్ణి చూడండి వృషభనాథుణ్ణి నారాయణుడిగా పేర్కొన్న పురాణాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ విష్ణు పురాణం, భాగవత పురాణం. నెక్స్ట్, జైనులను ప్రారంభంలో నిగ్రంథులు చూడండి నిగ్రంథులు అని పిలిచేవారు. నిగ్రంథులు అంటే అర్థం ఏంటి? నిగ్రంథులు అని పిలిచేవారు జైనులను అంటే ఏంటి అసలు? ఆన్సర్ బంధాల నుంచి బయటపడిన వారు. నెక్స్ట్, తీర్థంకరులు వారి చిహ్నాలకు సంబంధించి జతపరచండి. చూడండి, తీర్థంకరులు వారి చిహ్నాలకు సంబంధించి జతపరచండి. చూడండి, ఈ వైపు చిహ్నాలు ఇచ్చాడు, ఈ వైపు తీర్థంకరులను ఇచ్చాడు. వృషభనాథ, అచితనాథ, అరిష్టనేమి, పార్శ్వనాథ, వర్ధమాన, మహావీర. చూడండి, ఇక్కడ జతపరచమని అడిగాడు. సరైన జత చూస్తే ఆప్షన్ బి అనేది సరైన జత. నెక్స్ట్, పార్శ్వనాథుడికి సంబంధించి కింది వాటిలో సరైన వాక్యం ఏది? చూడండి, పార్శ్వనాథుడు పార్శ్వనాథునికి జైన మతం చారిత్రకంగా ప్రారంభించిన స్థాపించిన పార్శ్వనాథుడికి సంబంధించి కింది వాటిలో సరైన వాక్యం ఏది అన్నాడు. కాశీ రాజ్యానికి చెందినవాడు, వర్ధమానుడి కంటే రెండు వందల యాభై ఏళ్ల ముందు జీవించాడు. పార్శ్వనాథుడి తల్లిదండ్రులు అశ్వసేనుడు, వామలాదేవి. వీటిలో సరైనవేవి అన్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, చాలామంది చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, జైన మత పంచసూత్రాల్లో చూడండి, జైన మత పంచసూత్రాల్లో నాలుగింటిని పార్శ్వనాథుడు రూపొందించగా వాటికి బ్రహ్మచర్య సూత్రాన్ని చేర్చింది ఎవరు? చూడండి, జైన మత పంచసూత్రాల్లో నాలుగింటిని పార్శ్వనాథుడు రూపొందించగా వాటికి బ్రహ్మచర్య సూత్రాన్ని చేర్చింది ఎవరు? ఆన్సర్ వర్ధమాన మహావీరుడు. నెక్స్ట్, మహావీరుడు ఎవరి అనుమతితో సన్యాసం స్వీకరించాడు? చూడండి, ఇక్కడ మహావీరుడు ఎవరి అనుమతితో సన్యాసం స్వీకరించాడు?
ఆన్సర్ అన్నయ్య నందివర్ధన. నెక్స్ట్, వర్ధమానుడికి సంబంధించి కింది వాటిలో సరైంది ఏది? చూడండి, వర్ధమానుడికి సంబంధించి ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరైనవి. బిరుదులు జినుడు, మహావీర, కేవలి. జ్ఞానోదయం పొందిన స్థలం జృంభికా గ్రామం. నిర్యాణం చెందిన ప్రాంతం చూడండి, నిర్యాణం చెందిన ప్రాంతం పావపురి. వీటిలో సరైంది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, జైన పంచసూత్రాలకు సంబంధించి జతపరచండి. ఇక్కడ చూడండి, జైన పంచసూత్రాలకు సంబంధించి జతపరచండి. ఈ వైపు ఇచ్చాడు చూడండి, అహింస, అసత్యం పలకరాదు, అనస్తేయ, అపరిగ్రహ, బ్రహ్మచర్యం. ఈ వైపు చూడండి, హింస హింసకు పాల్పడవద్దు, సత్యం పలకాలి, దొంగతనం చేయకూడదు, ఆస్తులు కలిగి ఉండకూడదు, వివాహం చేసుకోవద్దు. జతపరచమని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ బి అనేది సరైన జత. నెక్స్ట్, గణాధరులు అంటే ఏమిటి? చూడండి, గణాధరులు అనగా తెలుపండి అన్నాడు ఇక్కడ. ఆన్సర్ వర్ధమానుడి ప్రత్యక్ష శిష్యులు. నెక్స్ట్, జైన సంఘం మొదటి అధ్యక్షుడు ఎవరు? చూడండి, జైన సంఘం మొదటి తెర తెర ఎవరు? ఆన్సర్ ఆర్య సుదర్శన్. నెక్స్ట్, ఆరో తెర అయిన చూడండి, ఆరో తెర ఆరో అధ్యక్షుడైన భద్రబాహు మగధాలో క్షామం వల్ల భారతదేశానికి వలస వచ్చినట్లు తెలియజేస్తున్న గ్రంథం ఏది? ఆరవ అధ్యక్షుడు. చూడండి, ఆరవ అధ్యక్షుడైన భద్రబాహు మగధాలో క్షామం వల్ల కరువు వల్ల దక్షిణ భారతదేశానికి వలస వచ్చినట్లు తెలియజేసే గ్రంథం ఏది అన్నాడు. ఆన్సర్ పరిశిష్ట పర్వన్. నెక్స్ట్, జైనుల ప్రార్థనా మందిరాలను ఏమంటారు? చూడండి, జైనుల ప్రార్థనా మందిరాలను ఏమని పిలుస్తారు? ఆన్సర్ బసది. నెక్స్ట్, కింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైనవి. జైన మొద మొదటి జైన సంగీతి స్థూలభద్రుడి అధ్యక్షతన పాటలీపుత్రంలో జరిగింది. మొదటి జైన సంగీతిలో మహావీరుడి బోధనలను పన్నెండు అంగాలుగా అర్ధమాగధి భాషలో రచించారు. రెండో జైన సంగీతి వల్లభి గుజరాత్లో దేవర్షి క్షమ శ్రమణుడి అధ్యక్షతన జరిగింది. వీటిలో సరైనవేవి అన్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, దక్షిణ భారతదేశానికి చూడండి, దక్షిణ భారతదేశానికి వచ్చి సల్లేఖన వ్రతం ఆచరించిన ప్రముఖ మగధ పాలకుడు ఎవరు? చూడండి, దక్షిణ భారతదేశానికి వచ్చి సల్లేఖన వ్రతం సల్లేఖన వ్రతం ఆచరించిన మగధ పాలకుడు. ఆన్సర్ చంద్రగుప్త మౌర్య.
Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, జైన అశోకుడిగా పేరొందిన, చూడండి, జైన అశోకుడిగా పేరొందిన మౌర్య పాలకుడిని గుర్తించండి. ఆన్సర్ సంప్రతి. నెక్స్ట్, చాముండరాయ నిర్మించిన గోమటేశ్వర బాహుబలి విగ్రహం కర్ణాటకలోని ఏ ప్రాంతంలో ఉంది? చూడండి, చాముండరాయ నిర్మించిన గోమటేశ్వర బాహుబలి విగ్రహం కర్ణాటకలోని ఏ ప్రాంతంలో ఉంది? ఆన్సర్ శ్రావణ బెలగొల. నెక్స్ట్, జైన మతాభిమాని అయిన ప్రముఖ కళింగ పాలకుడు ఎవరు? చూడండి, జైన మతాభిమాని అయిన ప్రముఖ కళింగ పాలకుడు గుర్తించండి. ఆన్సర్ ఖారవేలుడు. నెక్స్ట్, జైన మతాన్ని అవలంబించిన రాష్ట్రకూట రాజు ఎవరు? చూడండి, జైన మతాన్ని అవలంబించిన రాష్ట్రకూట, చూడండి, రాష్ట్రకూట రాజు ఎవరు? రాష్ట్రకూట రాజు ఎవరు అన్నాడు. ఆన్సర్ అమోఘవర్షుడు, నాలుగో ఇంద్రుడు. నెక్స్ట్, ఇక్కడ జతపరచండి అన్నాడు. చూడండి, ఇక్కడ జతపరచండి. ఈ వైపు చూడండి, మాయావతి, ప్రజాపతి గౌతమి, యశోధర, కిసగౌతమి, సుజాత. చూడండి, ఈ వైపు ఇది బౌద్ధ మతానికి సంబంధించిన ప్రశ్న. బుద్ధుడి తపస్సు సమయంలో అతన్ని వృక్షదేవతగా ఆరాధించిన స్త్రీ, బుద్ధుడి ద్వారా జనన మరణాల జ్ఞానం పొందిన మహిళ, బుద్ధుడి భార్య, బుద్ధుడిని పెంచిన తల్లి, బుద్ధుడికి జన్మనిచ్చిన తల్లి. చూడండి, బుద్ధునికి సంబంధించిన ప్రశ్న ఇది. చూడండి, బుద్ధునికి సంబంధించిన ప్రశ్న ఇక్కడ చూడండి, మాయావతి అనగా ఎవరు, ప్రజాపతి గౌతమి అనగా ఎవరు, యశోధర అనగా ఎవరు, కిస గౌతమి అంటే ఎవరు, సుజాత అనగా ఎవరు, జతపరచమన్నాడు. ఇక్కడ చూస్తే ఆప్షన్ బి అనేది సరైన జత. నెక్స్ట్, బుద్ధుడికి సంబంధించి చూడండి, బుద్ధుడికి సంబంధించి కింది వాటిలో సరైనవి. జ్ఞానోదయం కలిగిన గ్రామం ఉరవేల, జ్ఞానోదయం పొందిన రోజు వైశాఖ శుద్ధ పూర్ణిమ, మహాపరి నిర్యాణం చెందిన ప్రాంతం కుషినగరం. వీటిలో సరైనవి అడిగాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, బుద్ధుడి కర్మకాండలను ఏ రాజ్యములో నిర్వహించారు? చూడండి, బుద్ధుడి కర్మకాండలను ఏ రాజ్యంలో నిర్వహించారు? ఆన్సర్ మల్లా. నెక్స్ట్, బుద్ధుడి జీవితంలో ఐదు ప్రధాన ఘట్టాలు. చూడండి, బుద్ధుడి జీవితంలో ఐదు ప్రధాన ఘట్టాలను పంచ కళ్యాణాలు అంటారు. ఆ సంఘటన వాటికి సంబంధించిన చిహ్నాలు. చూడండి, ఈ వైపు బుద్ధుడి జీవితంలోని ఐదు ప్రధాన ఘట్టాలను ఇచ్చాడు, వాటికి సంబంధించిన చిహ్నాలను జతపరచమన్నాడు. జననం, మహాభి నిష్క్రమణం, జ్ఞానోదయం, ధర్మచక్ర పరివర్తనం, మహాపరినిర్యాణం. ఈ వైపు చిహ్నాలను ఇచ్చాడు చూడండి, తామర పువ్వు, గుర్రం, రావి చెట్టు, చక్రం, స్తూపం. వీటిని జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్, ఆర్య సత్యాలు అష్టాంగ మార్గాలను బోధించింది ఎవరు? ఆర్య సత్యాలు అష్టాంగ మార్గాలను బోధించిన వారిని గుర్తించండి.
ఆన్సర్ బుద్ధుడు. నెక్స్ట్, సంస్కృతం స్వీకరించక పూర్వం చూడండి, సంస్కృతం స్వీకరించక పూర్వం బౌద్ధ మతస్థులు ఉపయోగించిన భాష ఏది? Answer Pali. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, కింది వాటిలో సరైన జతను గుర్తించండి. చూడండి, ఇక్కడ సరైన జత, కింది వాటిలో సరైన జత ఏది అని అడిగాడు. వినయ పీఠిక ఉపాలి, సుత్త పీఠిక ఆనందుడు, అభిధమ్మ పీఠిక వసుబంధు. వీటిలో ఏవి సరైనవి? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, బుద్ధుడి పూర్వజన్మలు తెలియజేసే జాతక కథలు ఏ పీఠికలో ఉన్నాయి? చూడండి, బుద్ధుడి పూర్వజన్మ తెలియజేసే జాతక కథలు ఏ పీఠికలో ఉన్నాయి? ఆన్సర్ సుత్త పీఠిక. నెక్స్ట్, బౌద్ధ మతాన్ని స్వీకరించిన మొదటి మహిళ, బౌద్ధ మతాన్ని స్వీకరించిన మొదటి మహిళ ఎవరో తెలియజేయండి. ఆన్సర్ ప్రజాపతి గౌతమి. నెక్స్ట్, బౌద్ధ మత ప్రార్థనా మందిరాలను ఏమంటారు? చూడండి, బౌద్ధ మత ప్రార్థనా మందిరాలను ఏమని పిలుస్తారు? ఆన్సర్ చైత్యం. నెక్స్ట్, బౌద్ధ సంగీతులను అధ్యక్షులను జతపరచండి. చూడండి, ఈ వైపు గ్రూప్ ఏలో బౌద్ధ సంగీతులు, గ్రూప్ బిలో అధ్యక్షులను ఇచ్చాడు. చూడండి, మొదటి బౌద్ధ గీత సంగీతి అధ్యక్షుడు, రెండో బౌద్ధ సంగీతి అధ్యక్షుడు, ఇలా నాలుగు బౌద్ధ సంగీతుల అధ్యక్షులను జతపరచమన్నాడు. ఆన్సర్ ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్, బౌద్ధ సంగీతులు జరిగిన ప్రదేశాలు నిర్వహించిన రాజులను జతపరచమన్నాడు. చూడండి, ఇక్కడ ఈ వైపు చూడండి, ఈ వైపు కనుక చూస్తే జరిగిన ప్రదేశాలు, బౌద్ధ సంగీతులు జరిగిన ప్రదేశాలను ఇచ్చాడు. ఈ వైపు రాజులను ఇచ్చాడు. చూడండి, రాజగృహంలో ఏ రాజు నిర్వహించాడు, తర్వాత వైశాలిలో, పాటలీపుత్రంలో, కుందలవనంలో నిర్వహించిన రాజులకు సంబంధించిన జతపరచమని అడిగాడు. ఇక్కడ చూస్తే ఆన్సర్ ఆప్షన్ బి అనేది సరైన జత. నెక్స్ట్, ఎన్నో బౌద్ధ సంగీతిలో బౌద్ధ మతం హీనయాన మహాయాన శాఖలుగా చీలిపోయింది. చూడండి, ఎన్నో బౌద్ధ సంగీతిలో బౌద్ధ మతం హీనయాన, చూడండి హీనయాన తర్వాత మహాయాన శాఖలుగా చీలిపోయింది అన్నాడు. ఆన్సర్ నాలుగో బౌద్ధ సంగీతలో. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ హిస్టరీలో భాగంగా మతోద్యమాలు అనే టాపిక్లో జైన మతం అలాగే బౌద్ధ మతానికి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్కి పరిచయం చేయట్లేదు. Pls friend's, like చేయండి, షేర్ చేయండి. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe to my channel. Thank you very much guys.